Hi friends, welcome to JOSH Study Club. ముందుగా మీ అందరికీ ఒక ప్రశ్న, మీరు APPSC Group two mains ఎగ్జామ్కి సీరియస్గా ప్రిపరేషన్ చేస్తున్నారా? Yes or no? Okay, రెండో ప్రశ్న, మరి మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీకు సిలబస్లో ఉన్న ప్రతి అంశం పైన అవగాహన ఉందా? Yes or no? మూడో ప్రశ్న, మరి సిలబస్ తగ్గట్టుగా ప్రస్తుత ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారము ఏ సబ్జెక్ట్కి ఏ టాపిక్కి ఏ బుక్ రెఫర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మీకు ఒక క్లియర్ క్లారిఫికేషన్ ఉందా? ప్రతి ఒక్కరు కూడాను ఈ మూడు ప్రశ్నలకి ఆన్సర్ చేయండి. Okay, right. మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయి ఈ రోజుకి వన్ మంత్ గడుస్తుందండి. ఓకే, ముప్పై రోజుల సమయం అనేది గడిచిపోయింది. ఈ ముప్పై రోజుల సమయంలో అట్లీస్ట్ మీరు ఒక వన్ వీక్కి ఒక టాపిక్ చెప్పున్నా, ఒక సబ్జెక్ట్లో ఒక టాపిక్ చెప్పున్నా సరే ప్రతి సబ్జెక్ట్లో నాలుగు టాపిక్స్ అనేవి కంప్లీట్ చేస్తున్నారా లేదా? ఇఫ్ మీరు నాలుగు టాపిక్స్ అనేది కంప్లీట్ చేస్తుంటే వెల్ వెరీ గుడ్, మీ యొక్క ప్రిపరేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. ఎప్పటికి కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా, ఇప్పటికి కూడా సిలబస్ పైన అవగాహన లేకుండా, ఇప్పటికి కూడాను మీకు ఏ బుక్స్ రెఫర్ చేయాలని చెప్పేసి తెలియకపోతే మీరు గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అయినా సరే ఉద్యోగం వచ్చే అవకాశాలు అనేవి చాలా చాలా తక్కువ. మీరు గమనించండి, మీకు ఎన్ని మార్క్స్ వచ్చా పక్కన పెట్టండి, either twenty, twenty five, thirty, thirty five or below twenty. మీకు గ్రూప్ టూ ఉద్యోగం రావాలనే ఫ్యాషన్ ఉంటే మీరు సమయాన్ని అయితే నిజంగా వేస్ట్ చేయరు. మీ యొక్క టార్గెట్ గ్రూప్ టూ అయితే ఖచ్చితంగా మీరు దానికి సంబంధించి ఈ పాటికే మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉంటారు. మీరు గమనిస్తే గతంలో గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో మీకు మార్క్స్ తక్కువ వచ్చాయంటే దానికి కారణం ఏంటమ్మా అంటే ఎగ్జామ్ పేపర్ కష్టంగా ఇచ్చని చెప్పేసి ఒక కారణం పక్కన పెట్టండి. రెండోది మీరు ప్రాపర్గా ప్రిపేర్ అవ్వకపోవడము, మీకు సిలబస్ పైన అవగాహన లేకపోవడము, సరైన బుక్స్ ఫాలో అవ్వకపోవడము, ప్రిపరేషన్ విషయంలో బ్రేక్ బ్రేక్ ఇస్తూ చదవడము, సబ్జెక్ట్ పూర్తి కంప్లీట్ చేయకుండా, సిలబస్ పూర్తి కంప్లీట్ చేయకుండా టెస్ట్ పేపర్స్ పైన ఎక్కువగా మీరు కాన్సన్ట్రేట్ చేయడము.
ఈ కారణాలతోనే వాస్తవానికి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మీకు తక్కువ మార్కులు వచ్చే కారణం ఇదే. ఇంకొక మేజర్ కారణం ఏంటమ్మా అంటే చదివింది ప్రాక్టీస్ చేసే విషయంలో విఫలం అవడం. అంటే చదువుకుంటూ వెళ్ళిపోయి ప్రాక్టీస్ సెషన్స్ ఎక్కడ కూడా ఫాలో అవ్వకపోవడం అనేది మీకు గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో మీ కీ చూసుకుంటే చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి. మరి ఇదే సందర్భంలో పేపర్ టఫ్ ఇచ్చామని చెప్పేసి ఏపీపీఎస్సి వాళ్ళు they are ready to do one is to hundred. అంటే మీకు అంటే ముఖ్యంగా మంచి మార్క్స్ వచ్చి పక్కన పెట్టండి, ఎవరైతే బార్డర్లు ఉన్నారో అలాంటి చాలా మందికి దాదాపు నలభై ఐదు వేల మందికి పైగా గ్రూప్ టూ మెయిన్స్ రాసే అవకాశం వచ్చింది. మరి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వాడే గ్రూప్ టూ ఉద్యోగం కొడతాడు. ఇలా టైం పాస్ చేసుకుని కూర్చుంటే మరొక నోటిఫికేషన్ కూడా నాలాంటి ఏదో ఫ్యాకల్టీ చెప్పిన మాటలనే వినాల్సి వస్తుంది. మీరు గమనించండి, మీరు ఉద్యోగ ప్రయత్నం చేసినప్పుడు ఒక నోటిఫికేషన్ వచ్చిందంటే ఆ నోటిఫికేషన్లోనే ఉద్యోగం సాధించి బయటకు వెళ్ళిపోవాలి. అంతేగాని పేపర్ టఫ్ ఇచ్చాడని ఈసారి పేపర్ సరిగ్గా ఇంకా టఫ్ ఉండొచ్చేమో అని చెప్పేసి ఆ ఊహలతో కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుందని చెప్పేసి ఈ యొక్క విషయాలు డిస్కస్ చేస్తూ సబ్జెక్ట్ పైన సిలబస్ పైన అవగాహన లేకుండా ఎన్ని రోజులు ఉంటారో తప్పకుండా అన్ని డేస్ మీరు అందరికన్నా వెనకబడి ఉంటారండి. వన్ మంత్ సమయంలో అట్లీస్ట్ ప్రతి సబ్జెక్ట్లో సపోజ్ మీరు ఏపీఎస్ తీసుకుంటే శాతవాహన ఎక్స్వాకుల టాపిక్ని కంప్లీట్ చేసి ఉండాలి అట్లీస్ట్. ఇండియన్ పాలిటీలో భారత భారత రాజ్యాంగ చారిత్రక క్రమము, సెకండ్ టాపిక్ ఏంటంటే భారత భూభాగము పౌరసత్వం, ఈ టాపిక్ని కంప్లీట్ చేసి ఉండాలి. అది ఎకానమీ విషయానికి వస్తే అట్లీస్ట్ జాతీయ ఆదాయం, భారతదేశ ఆర్థిక అభివృద్ధి వృద్ధి, ఒక ఆది వృద్ధి అభివృద్ధి, ఈ టాపిక్ కంప్లీట్ చేసి ఉండాలి. At the same time science and టెక్నాలజీలో సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీస్ ఫ్రాంటియర్స్తో పాటు స్పేస్ టెక్నాలజీ, అంటే ఈ మనకున్న వన్ మంత్ సమయంలో అట్లీస్ట్ రెండు వారాలు చదివినా సరే ఈ టాపిక్స్ ఈ పాటకే కంప్లీట్ అయి ఉండాలి. ఇలా వెళ్తేనే మీకు మీ యొక్క ప్రిపరేషన్ అనేది చాలా పర్ఫెక్ట్ ఉన్నట్టు. అంతేగాని ఇంతవరకు నువ్వు పూర్తిగా అవగాహన లేకుండా ఉంటే జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకునేది మీరు అనుకున్న ఉద్యోగం అనేది సాధించే అవకాశం ఎట్టి పరిస్థితి లేదు. ఇక్కడైనా సరే మీలో ఆ మీ యొక్క ప్రవర్తనలో మీ యొక్క ప్రిపరేషన్ విషయంలో మార్పు రండి. ఓకే, మరో ముఖ్యమైన విషయం ఏంటమ్మా అంటే మీకు యూట్యూబ్లో cut off ఎంత ఉంటుంది? పదిహేను మార్కులు, ఇరవై ఐదు మార్కులు, కట్ ఆఫ్ ఇలా ఉండవచ్చు, మూడు మార్కులు కడుస్తాయి, నాలుగు మార్కులు పోతాయి. ఇట్లాంటి వీడియోస్కి, బ్రేకింగ్ న్యూస్ వీడియోస్కి, షాకింగ్ న్యూస్ వీడియోస్కి, APPSC latest updates విషయానికి, ఏపీపీఎస్ ప్రిలిమ్స్ రిజల్ట్ డేట్ అని పెడితే ఇట్లాంటి వీడియోస్కి మీరు చూసే ఇంట్రెస్ట్ అనేది, ఒక వీడియో, ఒక మార్క్ వచ్చే వీడియో, ఒక సబ్సెట్ వీడియో అనేది మీరు చూస్తున్నారా? హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇన్ఫర్మేషన్ వీడియో తప్ప ఏ ఇతర వీడియో కూడా మీరు కాన్సన్ట్రేట్ చెయ్యరు. మీకు ఇన్ఫర్మేషన్ వల్ల ఒక మార్పు రాదమ్మా. మీకు ఎన్నోసార్లు చెప్పిన ఈ విషయం గురించి, కానీ మీలో ఈ మార్పు రావట్లేదు. ఎవరైతే యూట్యూబ్ని ప్రాపర్గా ఉపయోగించుకున్నవాడు ఈరోజు ఫిలిమ్స్లో మంచి మార్క్స్ సంపాదించి మెయిన్స్ చదువుకుంటున్నాడు. మీరు యూట్యూబ్లో కేవలం ఇన్ఫర్మేషన్ అనే మాయలో పడి సబ్జెక్ట్ని వదిలేశారు కాబట్టి చివరిలో ఎండింగ్లో ఉండి సో క్వాలిఫై అవుతానా అవనా, ప్రిపేర్ అవ్వాలా వద్దా, ఉద్యోగం వస్తుందా రాదా, సో ఇదే డైలమాతో ఇలానే మీరు మీకున్న సమయాన్ని అయితే వేస్ట్ చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, కట్ ఆఫ్ ఎంతైనా ఉంది, ఖచ్చితంగా ఈసారి వన్ is to hundred కాబట్టి మనం అనుకున్న దానికన్నా చాలా తక్కువ cut off, either twenty five thirty ఉండొచ్చు, ఆ ట్వంటీ ఫైవ్ బిలో ఉండొచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో అంతకన్నా తక్కువ ఉండొచ్చు. బట్ మనం చేయాల్సింది ఏంటంటే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసి రెడీగా ఉండాలి. ఈ యొక్క సబ్జెక్ట్ అనేది ఏ మాత్రం కూడా మీకు వేస్ట్ అవ్వదండి. ఎందుకంటే మీకు ఇండియన్ పాలిటీ ఏ గ్రూప్ టూ ఎగ్జామ్ అయినా ఖచ్చితంగా ఇండియన్ పాలిటీ ఉంటుంది, ఇండియన్ ఎకానమీ ఏ ఇతర ఎగ్జామ్ అయినా ఖచ్చితంగా ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి ఐదు టాపిక్స్ ఇస్తే అన్న రెండు టాపిక్స్ మాత్రమే సైన్స్ అండ్ టెక్నాలజీ, మిగతా మూడు టాపిక్స్ కంప్లీట్ చూస్తే మీరు ఎన్విరాన్మెంట్ టాపిక్. ఎన్విరాన్మెంట్ టాపిక్ అనేది ఏ యొక్క ఉద్యోగ ఉద్యోగానికైనా సరే ఇది ఉపయోగపడుతుంది. మీకు కొత్తగా ఉంది ఏంటంటే ఏపీ హిస్టరీ ఒకటి. ఏపీ హిస్టరీలో మీరు ఒకవేళ మీకు డౌట్ ఉంటే, నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేను అంత తక్కువ మార్కులు వచ్చిన డౌట్ ఉంటే మోడర్న్ ఏపీ హిస్టరీ చదవండి. ఓకే, సో అలా చదవడం వల్ల ఏమవుతుందంటే అది ఒకవేళ ఏదైనా సందర్భాలలో మీకు మంచి మార్క్స్ రాక ఫిలిమ్స్ క్వాలిఫై అవ్వకపోతే అది వేరే ఒక నోటిఫికేషన్కి ఉపయోగపడుతుంది. అంతేగాని మీరు వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో సో కబుర్లు చెప్పుకుంటూ ఆ పీడిఎఫ్ పెట్టు, ఈ పీడిఎఫ్ పెట్టు అని చెప్పేసి ఎప్పుడో అవుట్డేటెడ్ పీడిఎఫ్ గురించి తాపత్రయపడుతూ టైం వేస్ట్ చేస్తే ఇబ్బంది పడతారు. ప్రాపర్గా మీ లైఫ్ మీ చేతిలో ఉంది. ఒక టైం టేబుల్ అనేది ఇక్కడి నుంచే వేసుకున్న ప్రయత్నం చేయండి. మీకు ఖాళీగున్న సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకోవడమే టైం టేబుల్ అండి. ఎవరో ఇచ్చేది కాదు, ఎవరో చేసేది కాదు. ఇంకా చిన్నపిల్లలు కాదు, డిగ్రీ చదివి వచ్చారు మీరు.
ఓకే, సో డిగ్రీ చదివిన వ్యక్తికి ఎలా చదవాలని చెప్పేసి కూడా తెలియకపోవడం అనేది ఆలోచించుకోండి. మీ పైన మీకు నమ్మకం ఉండాలి. మిమ్మల్ని మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా, గ్రూప్ టూ ఆఫీసర్గా డిసైడ్ అయ్యి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకా అక్కడే ఉంటే తర్వాత చెప్పక్కర్లేదు, మీరు ఆలోచించుకోండి. ఇంకా అదే పొజిషన్లో ఉంటే మీరు మళ్ళీ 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 నాలాంటి వేరే ఫ్యాకల్టీ మాటలు అనేవి వినాల్సి వస్తుంది. మారండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దానికి నా వంతుగా నేను చేయాల్సిన హెల్ప్ హెల్ప్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. మన దగ్గర ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి, టెస్ట్ సిరీస్ ఉంది. అలాగని చెప్పేసి ప్రతి వీడియోలో ప్రమోట్ చేసుకుంటూ నా వీడియో గురించి, నా క్లాస్ గురించి చెప్పను. నాది బెస్ట్ అనిపిస్తే జాయిన్ అవ్వండి, ఆర్ మీకు ఇంకేదైనా బెస్ట్ అనిపిస్తే అది ఫాలో అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. నా వరకు ఏంటంటే యాజ్ పర్ ఏపీపీఎస్సి ప్యాటర్న్ ప్రకారం క్లాసెస్ చెప్తున్నాం, టెస్ట్ సిరీస్ ఇస్తున్నాం. దానికి అదనంగా ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి ప్రతిరోజు కూడా ఒక టాపిక్లో కవర్ అయ్యే విధంగా లైవ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. గతంలో మనం టెస్ట్ సిరీస్ ఇచ్చినప్పుడు యూట్యూబ్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, ఎందుకంటే డైరెక్ట్ బిట్లు వచ్చాయని నమ్మకంతో. ఈసారి అట్లా కాదు, కాన్సెప్ట్ వస్తున్నాయి కాబట్టి పది బిట్లు ఇచ్చినా, ఇరవై బిట్లు ఇచ్చినా, వంద ఇచ్చినా, ఐదు వందలు ఇచ్చినా సరే మీకు ఖచ్చితంగా ప్రతి బిట్ కూడా ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటే అయితే వీడియోస్ వస్తాయి. సో ఈరోజు ఇరవై ఐదు మార్చ్, ఏప్రిల్ థర్టీ ఫస్ట్కి almost one one week time ఉంది. ఈ వన్ వీక్లో at least three to four topics చదివి రెడీగా ఉండండి. ఏప్రిల్ ఫస్ట్ నుంచి నేను పెట్టే ప్రతి ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను చేసే ప్రయత్నం అనేది మీకు ఉద్యోగం వైపు తీసుకెళ్తుంది. అంతేగాని ఈ బ్రేకింగ్, షేకింగ్, షాకింగ్కి, కట్ ఆఫ్కి, సో ఏదో మాయ చేసి మంత్రం చేసి వాటికి ఎలా ఉండిపోతే చూడండి, వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళది, వాళ్ళ ప్రమోషన్ వాళ్ళది, వాళ్ళ యొక్క కోర్సు అమ్ముకొని చెప్పేసి వాళ్ళు ఉండొచ్చు. బట్ తప్పులేదండి, ఎవరెవరి జీవన విధానం వాళ్ళది, ఎవరి యొక్క పద్ధతి వాళ్ళది. బట్ ఏది ఫాలో అయితే మీకు న్యాయం జరుగుతుందో, ఎలా ముందుకు వెళ్తే మీ యొక్క భవిష్యత్తు ఒక స్టెప్ ముందుకు వెళ్తుందో ఆలోచించుకుని ముందు వెళ్ళండి. చాలా సోర్సెస్ ఉన్నాయి. సమయం అయితే రోజు రోజు తగ్గిపోతుంది. జూన్ ఎండింగ్లో ఎగ్జామ్ అయినా సరే ఈ రోజు నుంచి చూసుకున్నా సరే మీకు మూడు నెలల సమయం మాత్రం ఉంది. ఆల్రెడీ వన్ మంత్ సమయాన్ని మనం కిల్ చేసుకున్నాం. తర్వాత సమయం ఏమన్నా సరే ఏపీపీఎస్సి వాడు ఎవడు, మీరు ఆలోచించుకుంటూ డిసిషన్ తీసుకోండి. ఓకే, ఏదైనా డౌట్ ఉంటే నా నంబర్కి nine seven zero four six seven zero eight nine three ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే క్లారిఫై చేస్తాను. నా కోర్సులో జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా సరే నాకు డజంట్ మ్యాటర్ అండి. ఓకే, డైరెక్ట్గా నేనే ఫోన్ లిఫ్ట్ చేస్తాను. మధ్యలో ఏ ఆఫీస్ బాయ్ కూడా పెట్టను, ఎందుకంటే మీరు ఏదైనా డౌట్ కోసం నా కోసం ఫోన్ చేస్తారు కాబట్టి మధ్యలో వేరే పర్సన్ లేకుండా నేనే మీ డౌట్ క్లారిఫై చేస్తాను. Okay, I wish you all the best. Thank you, thank you so much.